బీఆర్ఎస్ హామీలు నిలబెట్టుకోలేదు కాబట్టే వారిపై ప్రజలు తిరగబడ్డారన్నారు తెలంగాణ మంత్రి జూపల్లి కృష్ణారావు. తమ ప్రభుత్వం ఏర్పాటయ్యి రెండు నెలలు కూడా కాలేదని, బీఆర్ఎస్ మాత్రం తమపై అసత్య ప్రచారం చేస్తోందన్నారు. ఒకప్పుడు బీఆర్ఎస్ ను విమర్శిస్తే రెండేళ్ల పసికూనా అని అనలేదా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ హామీలతో పోటీ పడి బీఆర్ఎస్ పథకాలు ప్రకటించిందని, మరి వాటిని మీరు ఎలా అమలు చేసేవారని ప్రశ్నించారు.
మీరు వాత పెట్టి రెండు నెలలు కాలే, ఇలా ప్రజలు తిరగబడతారని మాట్లాడుతున్నారు. ఇంకొకటి, కేటీఆర్ అయినా హరీష్ అయినా ఆనాటి టీఆర్ఎస్ నాయకులందరూ కూడా ఆనాటి ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ ఏదైనా మాట్లాడి విమర్శిస్తే రెండేండ్ల పసిపిల్లగాడని హర్రాజు పాడినట్టుగా ఓట్ల గెలుపు కోసం మీరు రకరకాల మాట. మరి మేము పెట్టినవి ఇప్పుడు చెప్పిన ఆరు గంటలు అమలు చేయలేకపోతే మరి మీరు ఎట్లా చేస్తామని పెట్టినవన్నీ కూడా మాట్లాడితే కొద్దిగా ఇంగిత జ్ఞానం ఉండాలా, పద్ధతి. ఎందుకు మీరు ఎక్కడ కూడా ఏ జీవోలు ఇష్యూ చేసినా ఆన్లైన్లో పెట్టలే, అంటే దాచిపెట్టి మూసిపెట్టినారు. చాలా విషయాలు దాచిపెట్టి మూసిపెట్టినారు, అంటే ప్రజలకు తెలియకుండా ఉండాలి. తీరా మొన్న శాసనసభలో మీ నిర్వాకమేందో మీ శర్వాకమేందో శాసనసభలో బట్టబయలైంది. ఏడు లక్షల కోట్లు చెప్పిన మాట కడుపు కట్టుబడి ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని అడ్డంకులున్నా ఈనాడు ఆల్రెడీ రెండు గ్యారంటీలను మొదలుపెట్టడం జరిగింది. మిగతాయి కూడా డెఫినెట్గా మీరు చేసిన నిర్వాహకాలు ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఒక్కొక్క దాన్ని అధిగమిస్తూ అధిగమిస్తూ డెఫినెట్గా ఒకదాని తర్వాత ఒకటి అమలు చేసే కార్యక్రమం చేస్తారు. ఒక ప్రభుత్వ అధినేతగా ఎవరి కోసం? ప్రజల కోసం, నిరుద్యోగ యువత కోసం, పారిశ్రామిక అభివృద్ధి కోసం. పారిశ్రామికవేత్తలు కలుస్తారు, మీరు కలిసిలేరా? మీరు అలా బై అలా బలా అంటగాగలేరా? బీజేపీ అంటగాగలేరా? ఎన్ని సందర్భాల్లో మీరు ఎన్ని సందర్భాల్లో ఆనాటి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పార్లమెంటు ఫుల్ వాటర్ ఉండి ఖరీఫ్కి వెళ్ళే రబీకి వెళ్ళే అంటే వరి వేస్తే ఉరి అని చెప్పి నీళ్లు కిందకు వదిలేసిండ్రు. నీళ్ళు ఇవ్వలేని వాటర్ ఉండి కూడా వాటి నీళ్లు ఉండి కూడా నీళ్ళు ఇవ్వలేమో మీరు గొప్పోళ్ళు. ఇలా నీళ్లు లేకున్నా రెండో పంట పడి అన్నారు, పంటకు నీళ్ళు ఇవ్వాలంటావు. అంటే ఇదేనా మీ మేధావితనం? అంటే ఏ ఏదైనా మాట మాట్లాడితే ఒక పద్ధతి అర్థం.